तौबा, घटिया आदमी है।
నిన్నెందుకు రాలేదు?
నిన్న జుమ్మా కదా, అందరికీ సెలవు.
ఓ, మాకు సెలవులు ఉండవు కదా, తెలియలేదు.
చెయ్యట్లుంది?
పర్వాలేదు, ఒకటి మర్చిపోయేంత నొప్పి ఇంకోటి వస్తూనే ఉంటుంది. నిన్న హరిబాబు కొడుకు ప్లేట్తో గీశాడు, కాలంతో ఒకటే రక్తం. ఏ పిచ్చి, నువ్వెందుకు ఏడుస్తున్నావు? ఏడిస్తే నొప్పి ఇంకా ఎక్కువ అవుతుందంట, జెనిఫర్ అక్క చెప్పింది. అమ్మ అమ్మ అనుకుంటే పోతుంది. బేగం నన్ను ఎంత తిట్టినా తిండి మాత్రం పెడుతుంది. సారా నన్ను ఎంత బాగా చూసుకుంటుందో. పా, తను పెద్దయ్యాక నేను వాళ్ళింటికే వెళ్తాను, అక్కడే బాగా పనిచేసుకుంటాను. ఏంటిది?
ఫోన్ నీకోసమే రీఛార్జ్ చేయించి తెచ్చిన.
అమ్మతో మాట్లాడొచ్చా?
మాట్లాడచ్చు.
నిజంగా?
నిజంగా.
ఎంతసేపు అయినానా?
ఆ.
వస్తున్నా.
లక్ష్మి!
ఎరా ఇచ్చేసావా?
ఆ.
బావా, నాకు విషయం అర్థమైంది. గోదావరిలో అయినా గల్ఫ్లో అయినా గర్ల్ ఫ్రెండ్ ఫోన్కి రీఛార్జ్ చేయించాల్సింది మాత్రం మనమేరా బాబు.
హలో అమ్మా, ఎలా ఉన్నావు?
లక్ష్మి నేను బానే ఉన్నాను, నువ్వెలా ఉన్నావే?
ఇక్కడ బానే ఉందమ్మా.
ఆహా,
మొన్న మామయ్య అకౌంట్లో హరిబాబు డబ్బులు పంపాడట, అందాయా అమ్మా?
అందాయమ్మా.
నువ్వేం దిగులు పడకమ్మా, నీకు నయమైందని తెలియగానే వచ్చేస్తాను. నిన్ను చూడాలనుందమ్మా.
నాకు కూడానే. అక్కడ భయమేం లేదు కదా?
భయమేం లేదమ్మా, నన్ను చూసుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు.
పోన్లే అమ్మా, జాగ్రత్త.
అమ్మంటాను. అక్కా, ఏమైందక్కా దగ్గుతున్నావు?
వయసు అయిపోతుంది కదే. అది సరే, నువ్వేంటి ఇంత ఆనందంగా ఉన్నావు?
వయస్సు వస్తోంది కదక్కా.
హ్మ్. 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 హ్మ్.
ధర వల్ల గల్ఫ్ ఆర్థిక వ్యవస్థ గట్టు పరిస్థితి ఎదుర్కొంటుంది. ఈ సమస్య తాత్కాలికమైనదేనని, దాన్ని ఎదుర్కోవడానికి తాము సిద్ధంగా ఉన్నామని గల్ఫ్ ప్రభుత్వాలు ప్రకటిస్తున్నాయి. కానీ పలు చోట్ల కంపెనీలు జీతాలు ఇవ్వకపోవడంతో చాలా మంది కార్మికులు రోడ్డున పడుతున్నారు. తమ భవిష్యత్తు పట్ల
బతాయియే నా బాబా, ఆప్ కుచ్ తో బోలియే నా బాబా.
करीम, इसको ले जाओ, एयरपोर्ट भेजो, उसके बाद पासपोर्ट दो।
हाँ साहब, ठीक है।
ఆరోగ్యం బాగాలేదని కరివేపాకులు తీసినట్టు తీసేస్తారా? నా బిడ్డల చదువుల కోసం మీ పిల్లలకి సేవలు చేశానురా. నానా బాధలు పడి ఏ ఆడది చేయకూడని పనులు మీకోసం చేసి అడ్డమైన చాకిరీ చేస్తే పొమ్మంటారా?
ايه ما في كلام.
గల్ఫ్ వదిలి నేను వెళ్ళను రా, వెళ్ళను.
يلا يلا قوم قوم.
ఇక్కడెక్కడ పని చేసుకుంటా, కళ్ళు వెల్లిగా ఇక్కడెక్కడో బతుకుతా. గల్ఫ్ వదిలి వెళ్ళను.
सिर दाखिल बैत।
జీ బాబా దా. ఇదే మన గది. బాగుందా?
हाँ.
రూమ్.
ओ. हाँ.
అచ్చా లక్ష్మి నేమ్ పేరు.
हाँ. हाँ. అయానా.
అమ్మ ఫోన్.
हाँ.
మా.
हाँ हाँ. హలో మామా, అయానా మామా, كيفك انت؟ మామా أنا يجي إن شاء الله.
మావయ్య ఎలా ఉన్నావు?
లక్ష్మి, నేను బాగానే ఉన్నానమ్మా.
అమ్మకి ఎలా ఉంది? మాట్లాడి 4 నెలలైంది.
నువ్వేం కంగారు పడకే, కీమో ఇస్తున్నారు, అంతా నేను చూసుకుంటానుగా. ఇంతకీ నీకు అక్కడ ఎలా ఉందే?
ఇక్కడ ఏం బాలేదు మావయ్య. అక్క కూడా వెళ్ళిపోయింది.
అయ్యో.
అమ్మతో మాట్లాడి బాబా
موبايل؟
హలో లక్ష్మి, లక్ష్మి.
شو هذا؟ شو هذا؟ أتكلم الموبايل؟
అమ్మ
أنت معلوم موبايل ممنوع هنا. جيب موبايل، جيب موبايل.
లేదు బాబా.
غير مسجل.
అయ్యో
ها كيف نتكلم؟ كلم الموبايل، كلم الموبايل.
شو مسخرة؟ هاي مسألة موبايل؟
هذا قانون؟ أيوة الحين تعرف.
انت معلوم، انت معلوم موبايل ممنوع هنا.
బాబా
किससे बात हो रही? मोबाइल ممنوع هنا. कानून तोड़ेगी। किससे बात, किससे बात हो रही? किससे बात कर रही थी मोबाइल पे? किससे बात कर रही थी?
శివ, గుడ్ న్యూస్ రా. రేపు రాత్రికే రియాదులో హరిబాబుకి మంచి బిజినెస్ డీల్ కుదిరింది. అందరూ వెళ్ళిపోతారు, మనకిదే కరెక్ట్ టైం.
నువ్వు ఇండియా ఎప్పుడు కరీం భాయ్?
ఈ ఆదివారమే రే, కానీ మనకి ఇదే లాస్ట్ ఛాన్స్.
లోపలికి ఎట్లా పోతాం రా?
నేనంతా ప్లాన్ చేశాను రా. లక్ష్మి ఎలా ఉంది బాయ్? లక్ష్మితో మాట్లాడి 3 రోజులైంది బాయ్. ఫోన్ చేస్తే స్విచ్ ఆఫ్.
ఇంట్లో విషయాలు నాకేం తెలియదు బాయ్.
తనకి ఎలా ఉందని టెన్షన్గా ఉంది.
మాఫీ అమ్మా, తలుపు తీయండి. ఇంకెప్పుడు చేయనమ్మా. చాలా ఆకలేస్తుందమ్మా, తలుపు తీయండి అమ్మా, మీకు దండం పెడతారు అమ్మా.
Yes, yes, everything is ready. Yeah, I bring all documents. Yes. Okay.
Sara?
Yes, yes, all the documents ready. Yes. When Sarah?
Sara? Sara? Sara?
Sarah? Sarah? وين أنت سارة النجم؟ يلا يلا
يلا تعال.
وين أنت سارة؟
يلا. يلا.
يلا يلا القمر.
يلا يلا يلا.
అరే ఇప్పటికే హరిబాబు ఫ్యామిలీ అంతా వెళ్ళిపోయారు.
వెళ్ళిపోయిందా?
హరిబాబు కూడా బయలుదేరుతున్నాడు.
భయం వేస్తుందిరా.
బయలుదేరుతున్నట్ట.
అరే వెళ్ళిపోవడనారా?
మాషాల్లా.
రే త్వరగా పదండి రా బాబు, నేను చెప్తున్నాను కదా. ఏ పదండి రా.
లైసెన్స్ కూడా లేదురా, పట్టుకోరు కదరా మనని.
అరే రారా, నేను చెప్తున్నాను కదా, అటుందిరా.
అరే నిజంగా చూస్తున్నారా మీరు?
అరే నా మాట వినరా బాబు, నువ్వేంట్రా?
అరే ఎరకరా మీకు?
అరే మర్చిపోయావేంటి, ఆ రోజు అటు నుంచి వచ్చాం కదా.
అరే చెప్పండిరా.
Usman, briefcase.
نعم.
You took the briefcase, right?
لا، لما تعني الذي يكون معك.
What are you doing, Usman? I told you to take the briefcase. All important documents in the briefcase.
అరే మెట్ల పక్క రూమ్లోనేరా లాకరు. ఇక్కడనే. ఎక్కడ్రా?
ఇదేనా?
Karim, take a U-turn, fast!
Ji Saab G.
అరే ఏం చేస్తున్నావురా?
వేలిముద్రలు కనిపించకుండా తుడుస్తున్నాను రా.
పట్టుకో పట్టుకో, ఇక్కడ కట్ చేయరా.
ఈ టైంలో కలిసోటేంట్రా?
నీ
నువ్వు స్టార్ట్ చేయరా.
Karim! Hey, I told you not to talk on phone.
మాఫీ మాఫీ
You're driving.
మాఫీ
I break your mobile.
జాగ్రత్త రా, డబ్బులు కాల్పకుండా చూడు.
అరే లక్ష్మి వెతికొస్తాను రా.
నువ్వు ఉండరా, వెళ్ళకరా ప్లీజ్ రా.
అరే వచ్చేస్తాను రా.
అరే ప్లీజ్ రా, నువ్వు వెళ్ళకరా.
అరే తను ఇక్కడే ఉంటుందిరా, మీరు జాగ్రత్త.
రే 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 రే
ఈ టైంలో ఏం
రే, ఈడేంట్రా ఎలా వెళ్ళిపోయాడు?
సరే సరే.
ఇంతకీ ఆ పిల్లుందో లేదో.
Go fast, Karim!
Ji Saab Ji Saab.
Lakshmi,
Shiva,
Lakshmi ఎట్లున్నావు లక్ష్మి? 3 రోజులు సంది ఫోన్ చేస్తున్నా.
నాకు ఇక్కడ చాలా భయంగా ఉంది శివ.
దొరికేసింది దొరికేసింది. అమ్మా, అయ్యో బాబోయ్, ఎంత డబ్బు!
అరే లక్ష్మీరా.
అవునరా, లక్ష్మీదేవి.
అక్కడ కాదు, ఇక్కడ.
ఓ, దొరికేసిందా?
كريمة، أنت اجلس، أنا يجي.
Usman, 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 تعال Usman, تعال.
أي أي مشكلة؟ شوفي.